ఒకటిగా నాలుగు తాటి టెంకులకి వెళ్తున్నాను. తాటి టెంకులకి వెళ్తున్న బాధ ఈసారి మటు దారుణంగా ఉంది వర్షాలు పడడం వల్ల. ప్రతి సంవత్సరం అక్కడే తీస్తాను. మా తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా. ఈసారి రోడ్డు బాగోలేదు, మరి తప్పదు మరి. ఉన్నట్టుగా ఉంది. ఇప్పుడు కూడా అక్కడ కనిపించలేదు వర్షాలకి. ఇది దారుణంగా ఉంది, ఇప్పుడు లేనిది. ఆల్రెడీ వచ్చారు ఎవరో, అడుగులు ఉన్నాయి, కాళ్ళు వచ్చులైనాయి. ఇటు ఇటు సైడ్ ఎవరు రారు అనుకున్నాం ఈ వాతావరణం బట్టి. ఆల్రెడీ ఆల్రెడీ వచ్చారు ఎవరో. చూద్దాం, ట్రై చేద్దాం. లోపలికి వెళ్ళి ట్రై చేద్దాం. ఆల్రెడీ వచ్చారు ఎవరో, తీస్తారు మ్యాక్సిమం. ఓ ట్రై చేద్దాం ఉన్నట్టుగా. ఓకే ఫ్రెండ్స్, ట్రై చేద్దాం. ఉంటుంది ఒక పది పదిహేను దొరికినా చాలు కదా. ఓకేనా, ట్రై చేద్దాం. ఇప్పుడు కూడా కొంచెం జాగ్రత్త చూసుకొని వెళ్ళాలి. ఇవన్నీ తాడిపెండ్లు కదా, పురుగు పుట్ర, స్నేక్స్ రేంజ్లో ఉంటాయి. ఇదిగో ఒకటే దొరికింది ఇక్కడ, ఏదో దొరికింది దొరికింది ఒకటి. ఉందంటే ఆటోమేటిక్గా అలా దొరికితే ట్రై చేయాలి. ఓకే, పీకర్ పీకర్ ఎవరు ఇది ఒకటి ఉంది. సరే ఫ్రెండ్స్, పూజలు చేసిన కాదండి వీళ్ళు అమ్మిన వాళ్ళు ఊరుకుంటారా? ఆల్రెడీ అయిపోయి పీకారు మొత్తం, ఎక్కడెక్కడ వెళ్ళి అయిసారు, ఎక్కడ లేవు మ్యాగ్. ఒకటి రెండు దొరికింది.
ఏమా వస్తే అవుతుందా ఆఫీసర్ లాగా కష్టం. దోమలు విపరీతం కరిచేస్తున్నాయి ఫ్రెండ్స్, దారుణంగా ఉన్నాయి దోమలు అయితే. తీగ దొరికింది, తీగ ఇంకొన్ని రోజులు పోతే తీగ అవుతుంది. స్టార్టింగ్ దశలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, కొన్ని దొరికే చాలు, మరి ఇంక లేవు. తిరిగి ప్రయాణం అవుతున్నాం. ఓకే, చాయిస్ లేదు, వేద్దామన్నా ఛాన్స్ లేదు, లేదు ఉన్నట్టుగా ఉంది. బురద బురద ఎక్కడైనా లోపలికి వెళ్దామంటే ఇక్కడ ఉన్న రెండు దొరికే జాయింట్ సరిపోతాయి ఈ సంవత్సరానికి, ఈ సంవత్సరం సరిపోతాయి. పురుగులు కూడా ఉన్నాయి, ఏవేవో రకరకాల పురుగులు. Joint. Okay friends, bye, good night, good bye.